అది బాగా
నా దండ వేసినట్టు సరిగ్గా చూస్తే కొద్దిగా అవకాశం ఉంటుందిగా తీసి.
లైట్ సంబంధించింది ఒకనే చెప్తున్నాను.
తగలమాకండి అయ్యా, కొంచెం ఫోటో తీసేదా.
ఆయన ఫ్యాను సీలింగ్ అది చెప్తుంది సార్. పై పై దాంట్లో కూడా మామూలు ముట్టుకోండి సరదన్నా. అలా ఇటుపక్క కూడా, ఇటుపక్క చూడండి, ఇటుపక్క ఇటుపక్క. రైట్, ఓకే అండి.
హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా.
వస్తున్నా ఆగురేరియా.
జరిగిద్దిగా కాసేపు జరిగిద్దా? జరిగిన తర్వాత లోనికి వెళ్తాం.
ముందే చేయాలి.
చేస్తున్నారు అది.
రీతిగా దైవజనురాలని పాస్టమ్ గారిని ప్రేమించి కంభంపాడు ప్రాంతంలో దేవుడిచ్చిన చక్కటి పరిచర్య, అదే రీతిగా నూతన మందిర ప్రతిష్ట ఆరాధన క్రమంగా మర్యాద పూర్వక
అమ్మగారిలో మీరు తోడుగా ఉంటూ వస్తూ ఉన్నారు. ఇంకా తండ్రి.
ఘనంగా మహింకరంగా జరిపించమని నీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఇంకా రావాల్సిన వారిని త్వరపెట్టి తీసుకురమ్మని యేసు.
అయ్యా అందు నిమిత్తమై ఏర్పాటు చేయబడిన నూతన మందిర ప్రతిష్ఠ ఆహ్వాన కార్యక్రమాన్ని ప్రభు అయ్యా ఈరోజు మీరు జరిగించబోతున్న కార్యక్రమాన్ని బట్టి కూడా స్తోత్రాలు తండ్రి, ఆమేన్.
ప్రార్థించిన సేవకులకు వందనాలు. మధ్యలో పర్వాలేదు 12వ చరణం వరకు ఉన్న వాక్య భాగాన్ని మన మధ్యలో ఉన్న సేవకులు అబ్రహాం పాస్టర్ గారు చదివి వినిపిస్తారు. తర్వాత కార్యక్రమానికి మనం ముందుకు వెళదాం.
సాంగత్యము చేయును. నిర్దోషినని నా చేతులు కడుక్కుందును, చేర్చకము, నరహంతకులతో నా జీవమును చేర్చకము. వారి చేతిలో దుష్కార్యములు కలవు, వారి కుడి చేయి లంచముతో నిండి ఉన్నది. నేను యథార్థవంతుడనై నడుచుకొనుచున్నాను, నన్ను విమోచింపము, నన్ను కరుణింపము. సమభూమిలో నా పాదము నిలిపి ఉన్నాను, సమాజములలో యెహోవాను స్తుతించుదును. పరిశుద్ధాత్మ దేవుడు కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.
అందరూ లేచి నిలబడదాం. అందరూ లేచి నిలబడదాం. మీ బైబిళ్ళు కుర్చీల మీద, మీరు కూర్చున్న కుర్చీల మీద పెట్టుకోండి.
రెండు చేతులు పైకెత్తి నోరు తెరిచి ప్రభుకి స్తోత్రాలు చెప్పండి. కాపాడిన దేవా, క్షేమమును కలుగజేసిన దేవా, thank you Jesus. ఓ రాజా నీకే వందనాలు, నీకే స్తోత్రాలు, పరిశుద్ధుడా నీకే వందనాలు, అభిషిక్తుడా నీకే స్తోత్రాలు నాయనా. హల్లెలూయా. 8 నెలలు కాపాడిన వాడా, 8 నెలలు కాపాడిన దేవా, 9వ నెలకి తెచ్చిన దేవా, సజీవులుగా ఉంచిన దేవా, నీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవా, దేవా స్తోత్రం. అందరూ రెండు చేతులు పైకెత్తండి. ఎల్లోయి, ఎల్లోయి, నన్ను చూస్తావే, వందనమయ్యా. ఎల్లోయి.
అలాగే కట్ చేయండి.
ఆమేన్. అందరికీ చప్పట్లు కొట్టాలి.
సార్ మంచిది. సేవకులు పాస్టర్ గారు కొంచెం
ప్రార్థన ప్రభువుని ఈ చక్కటి మందిరాన్ని ప్రభు మనకి ఇచ్చారు. ఒకసారి చప్పట్లు కొట్టి ప్రభుని మహిమపరచండి. హల్లెలూయా. కట్టడం అనేది అది సాధారణమైన పని కాదు. వెళ్ళిపోయింది, పక్కన పడిపోయింది. తేడా చూస్తే ఇంజిన్ మొత్తం పేలిపోయి పిస్టల్ గిస్టల్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇంక వెనకాల టైర్ అసలు ముందు కూడా తిరగట్లేదు. అట్లా ఉన్న పరిస్థితుల్లో వెంటనే ఏం చేయాలో తెలియదు. అది ఇంత మధ్యాహ్నం మే నెలలో భయంకరమైన ఎండలు కాస్తా ఉంది. టైంలో ఆ చర్చి డెలివర్స్ ఫోన్ చేసి విజయవాడ ఆటో తీసుకొస్తే ఆటోలో తీసుకుని వెళ్ళాను. ఏమి లేదు అయ్యగారు, మీరు ప్రతి ఆదివారం వచ్చి మైక్ పెడతా ఉన్నారు, పాటలు పాడుతా ఉన్నారు, ప్రార్థన చేస్తా ఉన్నారు, రక్షణ పొందుకోమంటున్నారు, ఏమండి జోదాన్ని విడిచిపెట్టమన్నారు, త్రాగుడు విడిచిపెట్టమన్నారు, లోక స్నేహాన్ని విడిచిపెట్టమంటున్నారు. మీరు ప్రార్థన చేస్తా ఉంటే మా వాళ్ళు మారిపోతారేమో అని మా టీం అందరం కూడా ప్లాన్ వేసుకుంది, మిమ్మల్ని ఎలా కూడా చంపేయాలి అనుకొని ప్లాన్ చేసాం అయ్యగారు. ప్లాన్ చేసుకున్న ప్రకారమే మీ బండిని ఇంజిన్ క్యాప్ తీసి దాంట్లో ఇసుకుపోసాం అయ్యగారు అన్నాడు. స్తోత్రం చెప్పండి. అప్పుడు దాకా తెలీదు ఆ ఇంజిన్ ఎందుకు పేలిందో ఏమైందో కూడా నాకు తెలియదండి. 2 నెలలు గడిచిన తర్వాత ఆ తమ్ముడు చెప్తా ఉన్నాడు, అయ్యగారు మీ బండి ఏం పాడు చేసానో తెలియదు కానీ 2 నెలల నుంచి ఆ సాయంత్రం 6 గంటలు అయిపోయిందంటే నా ఒళ్ళంతా మంటలో వేడి వచ్చేస్తుంది అయ్యగారు. అన్ని టెస్టులు చేయించాను అయ్యగారు. సన్ రైజ్ హాస్పిటల్కి వెళ్ళాను, మణిపాల్ హాస్పిటల్కి వెళ్ళాను, ఏమంటే విజయవాడలో వస్తుంది, మీరు ప్రార్థన చేయండి అయ్యగారు అన్నారు. ఆ రోజు నేను ప్రసంగం ఏం చెప్పానంటే, మందిరాన్ని కానీ సేవకుని కానీ పరిచర్య కానీ ఎందుకు ప్రభు మాట్లాడించాడో నాకు తెలియదండి. ఆ మాట విన్నాడంటే వినపడిందంట మైక్లో ఆ బ్రదర్కి, అయ్య మంటలు వచ్చేస్తున్నాయి గారు అన్నాడు. స్తోత్రం చెప్పండి. అప్పుడు నేను చెప్పాను, తప్పకుండా పర్వాలా తమ్ముడు, నువ్వు దేవుని మందిరానికి రా, నువ్వు దేవుని మందిరానికి రా, నీకున్న రోగం నీకున్న
యేసుక్రీస్తు వారు రాళ్ళు వేయమంటారు, కానీ అందరూ కూడా రాళ్ళు వేయకుండా వెనక్కి పోతారు. ఆ తర్వాత ఆ స్త్రీతో చెబుతున్న మాట చెప్పండి అమ్మా, అమ్మ ఇక నుండి నువ్వు పాపము. హల్లెలూయా. మందిరానికి వచ్చిన మీరందరూ కూడా అమ్మ ఇక్కడ మీరు పాపము, ఏ పాపమైనా సరే ఏమండి, పాపం అంటే వేరే ఆలోచనకు పోవద్దు సంగమా. పాపం అనగా మందిరానికి రాకపోవడం పాపం, మందిరానికి రాకపోవడం పాపం. పాపం అనగా దేవునికి ఇచ్చే సమయాన్ని ఇవ్వకపోవడం పాపం. పాపం అంటే చాలా రకాలు ఉన్నాయి. మందిరం కాబట్టి మందిరానికి సంబంధించిన పాపాలు రెండు ఉన్నాయి. ఆ రెండు పాపాలు ఏంటంటే మందిరానికి రాకపోవడం పాపం, మందిరానికి సమయానికి రాకపోవడం పాపం, మందిరానికి వచ్చి దేవుని యొక్క మాట వినకపోవడం పాపం, మందిరానికి వచ్చి దశమ భాగం ఇవ్వకపోవడము పాపం. హల్లెలూయా. కూడా పాపమే. చూడండి, మా కాంపెల్లి సంఘస్థులు ఖమ్మం పిల్లలు రానన్న మందిరం ఓపెనింగ్ ఉందనగానే వారి యొక్క పనులు దరిదాపు ఒక్కొక్కరికి 1000 రూపాయలు జీతం. హల్లెలూయా. మా పాలనుడు 1000 రూపాయలు ఒకరోజు శ్రమ పడితే, మా పిల్లలు ఉన్నారు 1000 రూపాయలు, రోజుకి 1000 రూపాయలు జీతం మానివేసుకొని మా పిల్లలు మమ్మల్ని దరిదాపు 2-3 వాళ్ళు పిలిస్తే 1000 రూపాయలు పోతాయా మళ్ళీ ఏమైనా అనుకుంటారా అంటే మాకంటే ముందుకు వారు అంటారు, మేము పని దేవుని పని ఎంతైనా చేస్తాం. హల్లెలూయా. మనం అనుకుంటాం, వామ్మో 400 పోతాయమ్మా. మందిరము దేనికి? మందిరము దేనికి? నిత్యము ఆరాధన చేసే మందిరముగా ఈ మందిరం ఉండునుగాక. సేవకులు దీవించబడునుగాక. సేవకుల యొక్క కుటుంబం ఆశీర్వదించబడునుగాక. సంగమా అందుకే అంటున్నాడు భక్తుడు యొక్క మాటలో సెలవిచ్చిన రీతిగా, ఆయన యొక్క నామము ఎక్కడ ఉండునో ఈ స్థలము గురించి నీవు ఏ విధంగా సెలవిచ్చుతో ఆ స్థలమైన ఈ మందిరము తట్టు నీ నేత్రములు రేయింబగళ్ళు తెరవబడి ఉండునుగాక. చూడండి, చక్కటి మాట ఉంది. మరియు నీ దాసును నేనును నీ జనులైన ఇశ్రాయేలును ఈ స్థలం తట్టు తిరిగి ప్రార్థన చేయనప్పుడల్లా నీ నివాసస్థలమైన ఆకాశమందు విని మా విన్నపము అంగీకరించుము, విన్నప్పుడల్లా మమ్మల్ని క్షమించుము. హల్లెలూయా. యాడికి ఆడుకోబోయి వస్తాం అనా కదండి. నేను కూడా అంతే. కారులోనో బస్సులోనో ప్రయాణం చేస్తున్నప్పుడు అనేక మాటలు మన చెవిలో పడుతుంది. మమ్మల్ని క్షమించ.
మేలు చేశాడు. మా ప్రయాసను ఈరోజు గుర్తొస్తుంటే సంతోషం వేస్తూ ఉంది. ఆ రోజు మేమిద్దరం ఈ స్థల విషయంలో యాత్ర జాన్ మార్క్ గారు అనే పితరుది ఈ స్థలము, ఈ స్థలం కోసం మేమిద్దరం మొదటిగా ఆ యొక్క అనంతపురం అనే ఊరు తెలంగాణ రాష్ట్రంలో ఎర్రిపాలెం మండలంలో ఉంటుంది. అనంతారం అనే ఊరు వెళ్ళాము. ఆ ఊరు గట్టు పక్కన ఉంటుందండి. ఆయన ఇతుకులు ఆడుకుంటూ వెళ్ళాము మేమిద్దరం కలిసి మండు టెండలో వేసవి కాలంలో వెళితే ఆయన తీరా మమ్మల్ని రమ్మన్నాడు, ఎటు వెళ్ళిపోయాడు. కానీ మరలా మరలా కూడా ఫోన్లో కంటాక్ట్ చేసి మాట్లాడడం జరిగింది.
దానికి అన్నదమ్ములు ఇద్దరు ఉన్నారు, మాకు సగవాట ఇస్తానని చెప్పాడు, సగవాట మా అన్నయ్యదని చెప్పాడు. సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ప్రభు మాకు ఎంత ఇవ్వాలో అంత ఇస్తాడని చెప్పి మేము నిరీక్షించి ఒక అడుగు ముందుకేసి కొంత ద్రవ్యాన్ని అతని చేతిలో పెట్టాం, పాస్టర్ గారి చేతిలో. ఆ పాస్టర్ గారు మమ్మల్ని పెట్టిన తిప్పలు మామూలు కాదండి. దాదాపుగా వాళ్ళ ఊరు, మా తమ్ముడు, నేను ఒక 5-6 పర్యాయాలు ఆహారం లేక నీళ్లు లేక చాలా ఇబ్బంది పడుతూ కూడా ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసి దేవుణ్ణి అడగగా దేవుడు సహాయం చేశాడు. అట్లాగనే ఆ జాన్ మార్క్ అనే పాస్టర్ గారిని వారి బంధువులను కూర్చోబెట్టి మాకు అత్యంత సన్నిహితులు సర్పంచ్ గారు పొల్లయ్య గారు, అలాగనే ఆ గ్రామంలో కొందరు పెద్దలు, వారు కూడా మాకు బంధువులే. వారు మాకెంతో సహాయం చేసి ఈ మందిర స్థలాన్ని కొంత భాగమైనా కూడా ఉండాలని చెప్పి నిర్ణయించిన ఆ దేవదేవునికి నేను వందనాలు తెలియజేస్తున్నా. అలాగనే ఈ విషయంలో సహకరించిన పెద్దలైన వారికి, సర్పంచ్ గారికి కూడా నేను వందనాలు. కూడా ఉన్నాడని ఈ యొక్క మందిరాన్ని బట్టి రుజువు అయినది. దేవుని స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టండి. అంత మాత్రమే కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా.